సందర్భంలో మిమ్మల్ని అడిగేది ఏంటిదంటే, మీ జీవితాల్ని చూసి ఎవరైనా చెప్పగలుగుతున్నారా, there is something different about you? అందరిలాగా లేరు, లోకస్తులాగా మాట్లాడలేదు, లోకస్తులు there's something different about you, నీలో ఏదో ప్రత్యేకత కనబడుతుంది అని మీ గురించి చెప్పగలుగుతున్నారా? అయితే ఆయన చెప్పి I need you అని చెప్పి ఆ జాబ్ లో తీసుకున్నారంట. కానీ ఎప్పుడైతే ఆ జాబ్ స్టార్ట్ చేస్తాడో ఆయనకి మించిన పనిచేసేవారు దొరకలేదంట. అంత ఎక్సలెంట్ గా పనిచేస్తాడంట. అభిషేకం ఉంటే ఏముంటదండి? ఆశీర్వాదం ఉంటుంది. అన్ని విషయాలు ఆశీర్వదించబడతారు. ఆయన అంత ఎక్సలెంట్ గా, అంత ఫాస్ట్ గా, చురుగ్గా పనిచేస్తుంటే ఆయనని పట్టుకోలేకపోయారంట. ఆయన స్పీడ్ ని క్యాచ్అప్ చేయలేకపోయారు. He was so excellent in his doing. ఎందుకంటే ఆయన ప్రత్యేకపరచబడ్డాడు. ఆయన దేవునికి మొదటి స్థానం ఇచ్చాడు. అందుకంటే దేవుని ఘనపరిచిన వారిని ఎప్పుడు కూడా ఆయన తిరిగి ఘనపరుస్తాడు. దాని తర్వాత ఈయనకు ఆ పిలుపు ఉంది, ఆ వాంఛ ఉంది. ఎలాగా స్టార్ట్ చేస్తాడు తెలుసా? మొట్టమొదటిగా he started with children's ministry. మీకు చెప్పాలంటే Smith wiggilesworth కి ఆయన లోకపరంగా ఎంతో ఫేమస్, ఎంతో ప్రఖ్యాతి చెందిన వ్యక్తి. కానీ ఆయన ప్రారంభించినప్పుడు ఆయనకి నత్తి, మొట్టమొదటిగా ఆయనకి విద్య లేదు, దానిపైన నత్తి, he stutters, ఒక మాట స్పష్టంగా బయటికి రాదు. అయితే ఆ నత్తితోటి మాట్లాడలేని పరిస్థితి కాబట్టి చిల్డ్రన్ అయితే అందరినీ అంగీకరిస్తారు కదండి, బిడ్డలు అంటే ఎవరిని కూడా తీర్పు తీర్చారు. చిల్డ్రన్ తోటి స్టార్ట్ చేయాలని చిల్డ్రన్స్ మినిస్ట్రీ తోటి స్టార్ట్ చేశాడు. అది కూడా ఎలాగా స్టార్ట్ చేశాడంటే, ఒక చిన్న డాంకీనో, గాడిదనో, లేకపోతే చిన్న హార్స్ నో, గుర్రమో తీసుకొని ఆ వీధి అంతా తిరిగేవాడంట. తిరుగుతూ పాటలు పాడుతూ తిరుగుతా ఉంటే ఆ బిడ్డలందరూ ఏంటి గుర్రం వచ్చింది, ఏంటి గాడిద వచ్చింది అని ఆకర్షించబడి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన చెప్పేవాడంట, మీకు తెలుసా ఈ గాడిద మిమ్మల్ని ఎక్కడికి నడిపిస్తుందో, మీకు తెలుసా ఈ గుర్రం ఎక్కడ నడిపిస్తుందో అని చెప్పి రండి అని చర్చ్ కి, సాల్వేషన్ ఆర్మీకి తీసుకెళ్లేవాడంట. అట్లా 17 సంవత్సరాల నుండే ఈ ఆశ, ఆత్మల భారము, ఏదో ఒక రీతికి ఎవరినైనా దేవుని కోసం సంపాదించాలనే తృష్ణ ఆయనలో కనపడుతుందండి. ఆ చిన్న బిడ్డల కోసం ఆయన సంపాదించిన సంపద అంతా కూడా వారు అడుక్కునే బిడ్డలుగా ఉంటే వారికి బట్టలు కొంటూ, వారికి ఆహారం పెడుతూ, వారికి చక్కటి అన్ని వసతులు తీర్చేవాడుగా ఉన్నాడంట. ఆయన ప్రసంగించేటప్పుడు అంటే ఆ బిడ్డలకి చెప్పేటప్పుడు అంట, ఎప్పుడు చూసినా బ్రోకెన్ హార్ట్ తోటి, విరిగిన హృదయంతో, కన్నీటితోటి ప్రసంగించేవాడంట. నేను చెప్పాను, ఆయన చూడటానికి గంభీరంగా, పెద్దగా, is very muscular or loud or big personality అని చెప్పొచ్చు. అట్లాంటి వ్యక్తి ప్రసంగించేటప్పుడు ఒక చిన్న బిడ్డగా, చిన్న వ్యక్తిగా ఏడుపుతో, కన్నీటితో ప్రసంగించేవాడంట.
తర్వాత తను అదే ఇంచుమించు 22, తను 23 ఇయర్స్ లో ఉన్నప్పుడు పాలీ అనే ఒక స్త్రీతోటి వివాహమైంది. ఆ సాల్వేషన్ ఆర్మీకి చెందిన స్త్రీతోటి వివాహమైంది. ఆయనకి 23, తన వైఫ్ కి 22 ఇయర్స్ మాత్రమే. అయితే అట్లాంటి సమయంలో ఆ భార్య ఏం తక్కువైంది కాదు, ఏదో వెనుకబడింది కాదు. తను అప్పటికే she's a great evangelist, Salvation ఆర్మీలో చీఫ్ పోస్ట్ గా తను పొందుకున్న వ్యక్తి, ఎంతో ఆత్మల భారం కలిగిన స్త్రీ. అసలు ఆ 18th సెంచరీలో స్త్రీలు బోధించడమే అసలు ఒక వ్యత్యాసం. అట్లాంటిది ఎంతో రోషము కలిగి, ఆత్మల భారం కలిగి, మంట కలిగి, జీల్ తోటి ఎంతో మందికి బోధించేదంట. ఎంతో మంది రక్షించబడేవారంట వరల్డ్ వైడ్. అంటే మరి ముఖ్యంగా అమెరికా, బ్రిటన్, యూరప్ అనే ఆ దేశాల్లో బహుగా వాడబడుతున్న యవనస్తురాలు అప్పటికే. సో she was already ముమ్మరంగా దేవుని సేవలో ఉన్న స్త్రీ. దాని తర్వాత ఆ సాల్వేషన్ ఆర్మీని విడిచి వెళ్ళిపోయింది, ఎందుకంటే ఎన్నో వివాదాలు, ఎన్నో మనస్పర్ధాలు వస్తున్నాయని కాబట్టి. దాని తర్వాత ఏమైందంటే వీళ్ళిద్దరు ఒక ఒప్పందం చేసుకున్నారు. ఏంటి ఒప్పందము? ఆ ఒప్పందం ముందు ఒక గొడవ అయింది. ఏంటి ఆ గొడవ అంటే, తనంటది, పాలి అంటది, నువ్వు సువార్తను ప్రకటించు, నువ్వు నా భర్త కాబట్టి నువ్వు మొదటిగా ప్రకటించాలి, నేను నీకు సపోర్ట్గా ఉంటాను అని తను చెప్తదంట. భర్త అంటాడంట, నేను చెప్పను, నాకు నత్తి, నాకు సరిగ్గా మాట్లాడటం రాదు కాబట్టి నువ్వు చెప్పు. అట్లా కొన్ని రోజులు, కొన్ని నెలలు వీళ్ళు వివాదాలంట. ఫైనల్ గా కంక్లూజన్కి వచ్చారంట. ఏంటి ఆ కంక్లూజన్ అంటే, పాలి నువ్వే ఇవాంజలిజం చేయి, నేను ప్లంబింగ్ బిజినెస్ చేసుకుంటా, నిన్ను సపోర్ట్ చేస్తాను అని చెప్పాడంట. అట్లాంటి వారు ఎంత అరుదు కదండి. అట్లాంటి వ్యక్తి అయితే వారికి ఐదుగురు బిడ్డలు, నలుగురు అబ్బాయిలు, ఒక పాప. అయితే తను తన భార్య ఆలయంలో ప్రకటిస్తున్నప్పుడు, ప్రీచ్ చేస్తున్నప్పుడు Smith wiggilesworth ఏం చేసేవాడు తెలుసా? బిడ్డల్ని తన చేతిలో పెట్టుకొని వారిని అందరినీ కూడా చూసుకునేవాడంట. ఆయనకు అసలు ఏం మాత్రము ఏంటి కుళ్ళు, లేకపోతే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఈగోనో ఏమీ లేదు. తను దేవుని పనిలో ఉంది, తనని సహకరించడం నా బాధ్యత అని చెప్పి ఆయన బాధ్యత వహిస్తూ బిడ్డల్ని చూసుకుంటూ, ఇంటిని చూసుకుంటూ, కొన్నిసార్లు తను ముందే వెళ్ళిపోతుంది, రాత్రులు వస్తుందంట. అయినప్పటికీ నీళ్ళంతా కూడా వ్యాపారం చేసుకుంటూ బిడ్డల్ని చూసుకుంటా అట్లాగా సహకరించేవాడంట. ఒకానొకసారి 2 years continuous గా భయంకరమైన చలి ప్రారంభించబడ్డదంట. స్నో పడతా ఉన్నప్పుడు చాలా భయంకరంగా అన్ని పైప్స్ అన్ని క్లాగ్ అయిపోయి చాలా కష్టంగా ఉందంట. అట్లాంటి టైంలో మోస్ట్ హిట్ బిజినెస్ ఏంటిదంటే ప్లంబింగ్ బిజినెస్. ఈయన ఈ ప్లంబింగ్ బిజినెస్ లో ఉన్నాడు కాబట్టి, అప్పటికి ఎంతో నేర్పరిగా ఉన్నాడు కాబట్టి, ఆయన 2 years busy అయిపోయాడంట. ఒక తర్వాత ఒకటి స్లాట్ వెంబడి స్లాట్స్ వస్తానే అని అంట. డబ్బులు ఎక్కువ సంపాదించాడంట. సో ఆ 2 years ఈ ప్లంబింగ్ వ్యాపారంలో ఉంటూ దేవుడు పని, దేవుడు కార్యము అన్ని కూడా పక్కన పెట్టేశాడంట. పక్కన పెట్టేస్తే ఏమైంది? ఆయన హృదయంలో ఉన్న దేవుని గురించిన ప్రేమ, ఆ మంట మెల్లమెల్లగా చల్లారిపోతుంది, దిగజారిపోతుంది, అడుగంటిపోయింది. అట్లాంటి పరిస్థితిలో 2 years దేవునికి దూరంగా ఉన్నాడు. 2 years దేవుని పనిని లక్ష్య పెట్టలేదు, లెక్క చేయలేదు. పిలుపున్న వ్యక్తి, అభిషేకించబడిన వ్యక్తే, కానీ వ్యాపారము గొప్ప అని దేవుని మర్చి వ్యాపారం దగ్గరికి వెళ్ళాడు. ఒకానొకసారి ఇలాగనే ఈ 2 years ఆ సమయంలో తన భార్య ఇవాంజలిజం చేస్తూ అందరికీ ఎంతగానో ప్రభావితంగా ఉంటూ, అప్పటికే she was full of zeal, passion, ఎలాగైనా రక్షించాలని తను ఎప్పుడు చూసినా పనిలోనే ఉండేది, దేవుని పనులు. ఒకరోజు ఒక రాత్రి తను లేటుగా వచ్చింది. ఈయనలో చల్లారిపోయింది కదా, ఈయనలో ప్రేమ లేదు కదా. అందుకే నేను భార్య భర్తలు ఒకటే పేజ్ లో ఉంటే, భర్త సేవలో ఉన్నప్పుడు భార్య అదే ప్రాంతంలో అదే స్థలంలో ఉన్నట్లయితే అర్థం చేసుకోగలుగుతుంది. భర్త ఒక చోట, భార్య ఒక చోట, భర్త ఒక పని, భార్య ఒక పని అంటే ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉండదు. అప్పటి వరకు ఆయనకి అభిషేకము, దేవుని ఆత్మ, దేవుని సన్నిధి అని కోరిక ఉండేది కాబట్టి used to help. But now when he started focusing on his business, when he started focusing on the worldly things, what happened? Slowly his life, his spiritual life started deteriorating. అట్లాంటి పరిస్థితిలో తను లేటుగా వచ్చిందంట. లేటుగా వస్తే స్టార్ట్ చేస్తాడంట. ఏం స్టార్ట్ చేస్తాడు? పెద్ద గొడవ స్టార్ట్ చేస్తాడంట. ఏంటి నువ్వు ఏ సమయానికి వస్తున్నావు, ఏం చేసి వస్తున్నావు? ఆయనకు అన్నీ తెలుసు. ఆయన తను సువార్త పనిలో ఉంది, తను ఎంతగానో కష్టపడుతున్నాను అన్నీ తెలిసి ఏమంటున్నాడు? ఏం చేసి వస్తున్నావు, ఇంత లేట్ రావటానికి ఏంటి కారణం అని నిలదీశాడంట. అయితే తన భార్య అన్నదంట, నువ్వు నా భర్తవి కరెక్టే, కానీ యేసయ్య నా యజమానుడు, నేను ఆయన పనిలో ఉన్నాను అన్న చెప్పిందంట. చెప్పిన వెంటనే తనకి ఇంకా కోపము ఉక్రోషం ఎక్కువైపోయి ఏం చేస్తాడంటే, బ్యాక్ డోర్ అంటే వాళ్ళ ఇంట్లో బ్యాక్ డోర్ లో ఈమెని బయటికి నెట్టేసి లాక్ వేసేసి ఉన్నాడంట. అంత కోపం వచ్చిందంట. ఆమె వచ్చిన వెంటనే తనకి ఇరిటేషన్ అంట. ఎప్పుడు చూసినా దేవుని ప్రేమ ఎవరిలో అయినా చల్లారిపోతే మనుషుల పైన ప్రేమ తగ్గిపోతుంది, ఇరిటేషన్ వస్తుంది, ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఎవరైనా ఇంకా దేవుని కోసం చెయ్యాలి అని ఆశతో ఉండేవారిని చూస్తే ఇరిటేషన్ వస్తుందంట. అది దయ్యాలకి సాదృశ్యం, దయ్యాల ఆత్మ చేత నడిపించబడుతున్నారు అనే దానికి సాదృశ్యం. అందుకనే మీరు ఎవరికైనా సువార్త ప్రకటించినప్పుడు వారికి కోపం వస్తుందా? మీరు పోరాడేది మనుషులు కాదు, దురాత్మలు, లోకనాథులు, అంధకార సంబంధులు అని ఆయన వాక్యం తెలియజేస్తుంది. ఇక్కడ ఆయన దయ్యపు ఆత్మ చేత ప్రభావితంగా ఉన్నాడు. అవును, he was anointed. అవును, he was filled. But when he started ignoring God and his presence, the devil started taking over. అట్లాంటి సమయంలో తనని నెట్టేసి, నువ్వు ఇక్కడే ఉండు, ఇంక రావద్దు లోపలికి, ఎంత ధైర్యం నీకు నా గురించి నాతో అట్లా మాట్లాడటానికి అని చెప్పి ఆమె తిడతా ఉన్నాడంట. అయితే ఆమె ఏం చేసింది? దేవుని ఆత్మతోటి దేవుని ప్రేమతో నింపబడిన స్త్రీ ఏం చేసిందంటే, ఆయన బ్యాక్ డోర్ లాక్ వేస్తాడు కానీ ఫ్రంట్ డోర్ లాక్ చేయడం మర్చిపోయాడంట. ఆ ఫ్రంట్ డోర్ నుండి వచ్చి, you forgot to lock the front door అని నవ్వుతా చెప్తుందంట. వాళ్ళిద్దరు నవ్వుతా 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 పత్తి కోపం అంతా కూడా చల్లారిపోయిందంట. హల్లెలూయా. ఈ రాసిన రచయిత చెప్తాడు ఏంటిదంటే, ఒక స్త్రీ ఇంటికి థర్మామీటర్ లాగా ఉంటదంట. స్త్రీ వేడిగా ఉందనుకోండి, ఇల్లంతా కూడా వేడిగా ఉంటదంట. కోపంగా ఉందనుకోండి, ఫుల్ ఇల్లంతా కూడా కోపం. అదే స్త్రీ సంతోషంగా ఉంటే ఎంత అలసటతో భర్త వచ్చినప్పటికీ, ఎంత ఆవేశంతో ఉన్న ఆ స్త్రీ సంతోషం బట్టి, నెమ్మదిని బట్టి.